ఒకటి ప్రారంభించబడబోతుంది. రేడియోథెరపీ అంటే మీకు తెలుసు, క్యాన్సర్ని రేడియేషన్ ద్వారా వైద్యం చేయటం. ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటుంది. బయట నుంచి రేడియేషన్ ఇవ్వటం అనేది టెలిథెరపీ అంటారు. దానికి మా దగ్గర లీనియర్ యాక్సలరేటర్ అనే latest machine, latest model machine, Versa company ద్వారా తీసుకొచ్చిన వెర్సా HD అనే లేటెస్ట్ మోడల్ మెషిన్ అన్ని రకాల క్యాన్సర్స్ని లేటెస్ట్ ట్రీట్మెంట్స్తో వైద్యం చేయగలిగే సదుపాయం ఉంది. అది కాకుండా లోపల నుంచి రేడియేషన్ ఇవ్వడం అనేది అది ఒక ప్రత్యేకమైన వైద్యం, దాన్ని బ్రెకీథెరపీ అంటారు. ఆ బ్రెకీథెరపీకి హై డోస్ రేట్ డెలివరీ చేయడం అనేది హైలీ కంప్యూటరైజ్డ్ ప్లానింగ్ తోటి, హైలీ కంప్యూటరైజ్డ్ సొఫిస్టికేటెడ్ మెకానిజం తోటి డెలివరీ చేయడం అనేది పేషెంట్కి, తర్వాత వైద్యం చేసే వ్యక్తులకి అందరికీ క్షేమంగా ఉండే విధంగా హైలీ కంప్యూటరైజ్డ్ మెషిన్ అనేది ఫ్లెక్సిట్రాన్ అనే మెషిన్ని ఈరోజు మా దగ్గర స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దాన్ని ఈరోజు ఇప్పుడే కొద్ది నిమిషాల క్రితం మన government general hospital superintendent doctor Ramana SSA గారి చేత ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి మీ అందరూ వచ్చి ఈవెంట్ని కవర్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, తర్వాత ఈ క్యాన్సర్ అనేది మీకు అందరికీ తెలిసినంత భయంకరమైన వ్యాధి. క్యాన్సర్
లినాక్ కూడా హైయెస్ట్ లినాక్ కాన్ఫిగరేషన్ కూడా హైయెస్ట్ లినాక్. అంటే even 2 mm tumor, 3 mm tumor, brain tumors కూడా మనం SRS అంటాం, స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అంటాం. అట్లాంటి కేపబుల్ ఉన్న మిషన్. ఇంకోటి మీరు నాకు అడిగిన క్వశ్చన్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మనది కార్పొరేట్ హాస్పిటల్ కాదు, మనది కార్పొరేట్ హాస్పిటల్ కాదు. అంటే వ్యాపారంగా వైద్యం చేసే హాస్పిటల్ కాదు. మేము మా ప్యాషన్తో, మేమందరం సార్ శిష్యులు, మా ప్యాషన్తో మా సేవింగ్స్తో పెట్టిన హాస్పిటల్. సో దీనికి ఎవరు కూడా ఎక్కడి నుంచి కూడా ఇందులో నుంచి ఈ ప్రాఫిట్స్ తీయాలి ఇది అని ప్రాఫిట్ కోసం నడుపుతున్న హాస్పిటల్ కాదు. మేము ప్రాక్టీస్ చేసుకోవడానికి పేషెంట్స్ వస్తే వాళ్ళ ఎఫోర్డబిలిటీని బట్టి మనం కొంతమంది చేయించుకున్నారు ఇక్కడ ట్రీట్మెంట్, వాళ్ళకి తెలుసు ఎట్లా ఉంటుంది అనేది. సో కుదిరినంత వరకు ఆరోగ్యశ్రీ కానివ్వండి, హెల్త్ కార్డు కానివ్వండి, మనం ఎంతవరకు చేయగలిగితే మాకు ఎంత వెసులుబాటు ఉంటే పేషెంట్కి అంత బర్డెన్ లేకుండా మనం మనకున్న లిమిటేషన్స్తో ఎంతవరకు ట్రీట్మెంట్ చేయాలో బెస్ట్ ట్రీట్మెంట్ మనం అందించగలిగిన ఫెసిలిటీ ఉంది. సో.